Silence అనేది మన లైఫ్లో చాలా మోస్ట్ ఇంపార్టెంట్. మౌనం పాటించడం, ఓపికగా ఉండడం అనేది మన జీవితంలో చాలా అవసరమైనది, అత్యంత అవసరమైనది. ఒక మనిషిలో ఉండవలసిన ముఖ్యమైన లక్షణం ఏదైనా ఉందంటే మౌనంగా ఉండడం, ఓర్పుగా ఉండడం. మన జీవితం అంతా నీటిలో బుడక లాంటిది. అర్థం చేసుకుంటే ఎలానే చెప్పమంటారా? మన నీళ్ళల్లో బుడక పోయే పోయే సాబీగా నీళ్ళలో పోతూనే ఉంటుంది. అక్కడక్కడ బుడక ఆగిపోతుంది, అక్కడక్కడ వంకర టింకరగా నీళ్ళల్లో, వాగులు చెరువులలో వంకర టింకరగా బుడక పోతూనే ఉంటుంది. ఎక్కడో ఆ చోట బుడక టప్పున పేలిపోతుంది. మన లైఫ్లో కూడా అంతే. మనం నీటి మీద బుడక లాంటి వాళ్ళు. మేము ఉన్న రోజులు కక్షలు, కుట్రలు, కుతంత్రాలను ఏడుస్తూ వస్తూ ఉంటాం. ఆశలకి అత్యాశలకి పోయి అల్లాడిపోతూ ఉన్న జీవితాన్ని సంతోషంగా బ్రతకకుండా ఉంటాం. కానీ ప్రశాంతంగా ఎవరి మీద కక్షలు కుతంత్రాలు లేకుండా హ్యాపీగా బ్రతకడం మంచి లైఫ్. నీటిలో బుడగ లాంటిదని ఎందుకు చెప్పానంటే, మన లైఫ్లో కూడా కొన్నాళ్ళు సంతోషాలు, కొన్నాళ్ళు కష్టాలు, కొన్నాళ్ళు బాధలు, కొన్నాళ్ళు అనారోగ్యాలని ఇంకోటి ఇంకోటి వస్తూనే ఉంటాయి. ఎప్పుడు చనిపోతామో మనకే తెలియదు. అలాంటిది అందుకే నేను నీటిలో బుడగ లాంటిది మన లైఫ్ అని ఒక ఎగ్జాంపుల్గా చెప్పాను. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో ఈ ఫ్లవరు ఎండాకాలంలో ఎక్కువగా పొలాల గట్లలో పూయడం జరుగుతుంది. ఈ చెట్టు పేరు, ఈ పువ్వు చెట్టు పేరు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching this video once again.